నాగం జనార్దన్ రెడ్డి పెట్టి వారాన్ కోసం నీళ్ళ కోసం పది రోజుల ప్రెస్ వీట్లు పెడితే అని చెరు ఇంత స్థాయి లేదు నీకు ఇంత స్థాయి లేదు నాకు ముందు చెప్పి ఇరవై ఐదు వెళ్ళి మేము మాకు ఆశకు వచ్చింది డబ్బులు మేము పెట్టి వేపాట్లు పెట్టుకొని ఈ నాయకులు పట్టుకునేస్తే మేము కింద ముఖాలు రాదు మళ్ళీ వాళ్ళు ఎక్కువ వాళ్ళు కాంప్రమైజ్ ఎక్కువ వాళ్ళు తలుచుకున్నారో వాళ్ళు ఎత్తరో ఏ పట్ల వాళ్ళు చేస్తారో వాళ్ళకి తెలియాలి ప్రజల గమనించాలి సార్ నాగర్క ప్రజలారా నాటకాలు సరికి గమనించండి ఇరవై ఐదు ఇరవై శనివైందంటే మళ్ళీ ఉంగశెట్ దసాయి మధ్యాహ్నం రెండు మళ్ళీ రాజేశ్వరు ప్రజలారా మళ్ళీ మీ చేతిలో గంధం పెట్టడం వీళ్ళ నాటకాలు ఒక్కసారి మీరు చెప్తే పెట్ట ఇట్లా ఒకరి మీద ఒకరు ఆలోచించారు దామోదరిెడ్డి మరి వేసి మరి జాబి దామోదేస్తుంది పప్పు అని ఉప్పని పప్పు నా ఉప్పు నేకని చేస్తారు మీరు పప్పు ఉప్పుో తప్పులో మాకు తెలియదు కానీ మేము నేను వెళ్తాను ఉమ్మడి రాష్ట్రం ఉన్నప్పుడు మాకు బుద్ధి వచ్చింది వైద్యం అనేది ఎక్కడ చూసిన పాఠశాల వాళ్ళ పాఠశాల తెలంగాణ వచ్చినాక దరిద్ర చూపుకుంటుంది మాకు తెలంగాణ ఇందుకు తెచ్చుకున్నాం అని బాధగలుగుతాం మాకు ఇక్కడ ఉదాహరణ నాగర్గంలో ఎండవెంట్ లాంటి గ్రామం నుంచి గవర్నమెంట్ హాస్పిటల్కి అక్కడ ఏముండేది వలస పూర్తి వచ్చేది కేవలం ఎండవెంబర్ వారు అంతే వచ్చేది కానీ ఇప్పుడు ఎవరు వస్తూ ఉన్నారు చుట్టుముట్టు పల్లెల ముందు ప్రజలు ఇప్పుడు వచ్చి ఇక్కడ హాస్పిటల్ మూలం మనం కొట్లాడుకుంటాము అంటే పేదరికం పెరుగుతుందా తగ్గుతుందా ఆలోచించాలి చేయాలి తెలంగాణ మరి అక్కడ ఇందరమ్మ రాజ్యం అంటుందని దామోదర్ అంటాడు ఇందరామ రాజ్యం కేసీఆర్ రాజ్యం తెలంగాణ రాజ్యం ప్రజల పత్రిక మొత్తం చెందుతాలో అయితే ఉంది ప్రజల గమనించండి ఈ నాయకుల అని నాటకా నేనేమంటాడు రెడ్డి మరి మీద ఆరోపణ చేశాడు నేను దామోదీ వెళ్తాను ఏ ఎమ్మెల్సి గారు మీకు చేతనైతే మీకు ధైర్యం ఉంటే మీకు దమ్ము ఉంటే రాజేశ్వ మీ ఇద్దరికి తండ్రి గుర్తులు చెప్తా మీ చేతనైతే మరీ జనానికి అవినీతి మేము చెప్తాం మీరు అతని మీద అతని మీద చర్య తీసుకోవచ్చు అని చెప్పండి ఒక్కటి నల్ల మట్టి ఉంది మొత్తం ఈ నాయకత్వం మొత్తం కోస్తా తిన్నాడు నిజంగానే ఎందుకు ఎక్కువ ఇష్టం ఎందుకు ఎంత ఇప్పటికం దమ్ముని చెప్పు ఎర్రమట్టు కొట్టే ముట్టే మొత్తం తిన్నాడు ఆ డబ్బులు ఎక్కడ పడి మేము ఎక్కడతో సహా ముందు గతంలో వచ్చాము చేతన భార్యం చర్య తీసుకోవాలి చెప్పండి అదే రకంగా మరి క్యాంటీన్ అని చెప్పి ఐదు రూపాయలు భోజనం పెట్టింది అది మరి జనానికి భోజనమా ప్రభుత్వం భోజనమా అలా తెలియకపోతే తెలియాలి ప్రభుత్వ స్థలాలను కబ్జా చేసి మీ బోర్డు పెట్టుకొని అసలు ఏంటి ట్రస్ట్ ద్వారా పెడుతున్నాడా ఏ ట్రస్ట్ అది నువ్వే తీయాలి నాగర్ మున్సిపాలిటీ ఉంది కదా మున్సిపాలిటీ ద్వారా ఎందుకు ప్రజలకు భయం పెట్టలేకపోతా ఉన్నావు ఎందుకు నువ్వు డాబాడు ఎందుకు పెడలేకపోతా ఉన్నావు ఎందుకు నువ్వు ఎమ్మెల్యే గారు నిద్ర పెడగలేకపోతా ఉన్నావు అది చేత కాదు అది కాలుష్యం రాదు మీరు వ్యక్తిగత మీరు అభివృద్ధి ఉంది నాగర్ కన నువ్వు అనే ఉన్ను నేనని అంటాను అని మీ రాజకీయాలు ప్రజలకు మీ రాజకీయాలు మీరు ఒక గ్రామాలు ఆడుతా ఉన్నారు గ్రామాలు పెద్దది అనుకుంటా ఇంకోటి అయ్యా మరిజాడు నువ్వు యూరియా మీద ధర్మ చేసాం మంచిదై రైతులు నష్టం చేయాలి కానీ ఇదే తూడుకుంటు గ్రామంలో ఇంటిగ్రేటెడ్ స్కూల్ ఇప్పటికీ పునాదులై శిలాపాలకం వేసి కూడా శిలాపాలకం లేకుండా కానీ తగ్గడి మంచిది చేయకపోతే మీకు ఎందుకు జ్ఞానం వస్తుంది ఎందుకు నేను వదలలేకపోతా ఉన్నాం ఎందుకు నీకు ధర్మ చేయలేకపోతున్నాడు ఎందుకు నీకు ప్రశ్నించలేకపోతా ఉన్నాం దామోడేమంటాడు వచ్చే పేపర్ల పాలాభిషేకం చేస్తే కాంగ్రెస్ పాలాభిషేకం చేస్తారు రేపు పొద్దున్నే స్కూల్ పడతా ఉంటాం హైపాయలు ప్రజలకు వచ్చాడు వేయడం అదే రకంగా ఏదైతే మ మహిళలకు రెండు వేల ఎంత రూపాయలు ఇస్తా అని చెప్పి ఎందుకు వెళ్ళే కొన్ని కాంగ్రెస్ ప్రభుత్వం ఎందుకు మండలకు ఇంట్లో చేస్తే స్కూల్ పెడతని చెప్పి ఎందుకు రేకపోతావు ఎంత కోసం చేస్తారు మీరు కాంగ్రెస్ ఒక పక్క కేఆర్ఎస్ ఒక పక్క ఇంకా కాంగ్రెస్ మంచిది కాదు రేపు మళ్ళీ కేసీఆర్ పాలన కేసీఆర్ రావాలి మరి కేసీఆర్ పాలన చూస్తుంది అదే మేము ఇష్టం ఇక్కడ ఇప్పుడు ఇంద్రామ రాజ్యం చూస్తున్నాం ఒక్క ఇల్లు మీరు ఇందిరామ ఇల్లు అని చెప్తా ఉన్నారు కదా గాంధీ పనులు బోధపడే దమ్ముంటే రండి కాంగ్రెస్ వాళ్ళకు మేము సవాళ్ళు చూస్తూ ఉన్నాం దమ్ముంటే నామే చూపిస్తాం ఎన్నిట్లు కడతాడో వాళ్ళు బతుకులు ఎంత చింతర వైద్యం అవుతాడు ఇసుక లేక వాళ్ళకి మట్టి లేక చక్రాలు రాక రకరకాల వాళ్ళు బాధలు పడతా ఉంటే ఒకటే ఇద్దరం ఉందని చెప్పి ప్రకటన చేసుకుంటూ మోసం చేస్తూ ఉంటాం ఇందుకే ప్రజలారా ఈ తోపిడి బొంగలని మళ్ళీ గట్ల టీఆర్ఎస్ కానీ కాంగ్రెస్ కానీ బీజేపీ కానీ ఇట్లాంటి ఉంది ఈ దేశ ప్రధాని మేము అంటా ఉన్నాం కూడా అయ్యా హిందువులు హిందువులకి చెప్పు కదా ఇప్పటిప్పుడు హిందువులకు హిందువు లేవు కదా ఇప్పటికి హిందువులకు రూమ్ లేవు కదా ఇప్పటికి హిందు హిందువులకు చాలా బాధరూలు కదా మరి మేము ముస్లింల మీదే మీరు ముస్లింల ఎట్లాగేసి మాట్లాడతాం బీజేపీలు మరి పేదరికం ముస్లింలు ఉన్నరా ముస్లిం ఒక్కరికే ఇవాళ ప్రభుత్వం కట్ల మన సిలిండర్లు పెంచడం పెట్రోల్ పెంచడం కేవలం ముస్లింలకి ఎక్కువ ఉందా ఏమన్నా ముస్లింలకే ట్యాక్స్ పెరుగుతుందా హిందువులపై వెళ్తుంది కదా ఎందుకు చేస్తామని మోస్తాను ప్రజలారా భారతదేశ ప్రజలారా తెలంగాణ ప్రజలారా మీరు గంటలు తప్పకుండా బహుజన సమాజం ఆదరించకపోతే రాబో రోజుల్లో చాలా కష్టాలు వస్తాయి చాలా బాధలు వస్తాయి ఇటు కాంగ్రెస్ కానీ ఇటు బీజేపీ కానీ ఇటు టీఆర్ఎస్ కానీ మీరు రామాలు ఆడుతూ ఉన్నారు అందుకే నేను ప్రశ్న ప్రశ్నిస్తా ఉన్నా రామ్మోహన్ రెడ్డి గారు టిఆర్ఎస్కి వెళ్ళి ఎమ్మెల్సీగా పోటీ చేసినప్పుడు ఇదే నాగం జనార్దన్ రెడ్డికి కాంగ్రెస్ నాయకులు ఉన్నప్పుడు ఒక్క జెనీస్ ఎందుకు కోర్టు పెట్టలేకపోతే చెప్పండి మీరు చెప్పండి కారణం చెప్పండి మీరు పార్టీలు మాత్రమే మీరు లోపల పడే ఎప్పుడు విజ్ఞప్షాను కూడా టీఆర్ఎస్ ఎంపీ కదా నీవు ఈ నాటకాలు ఎందుకు ఎందుకోసం చేస్తారు మన ఆఫ్ మీ అనుకున్నటువంటి ఎస్సీ ఎస్సీ బీసీ లేదా ఓసీ పిల్లలు మీ నుంచి కేసుల పాలై అరెస్ట్ అయ్యి జైలు ఒక నాగ మనుషులు ఒక మర్రి మనుషులు ఒక దామోడి మనుషులు ఇప్పుడు అంటే మీ అనుకున్న కార్యకర్తలు మొత్తం నాచనం అయ్యి కేసుల పాలు అయ్యి కోట్లు మేము కూడా వేయాలగా అందరు మీరు చూస్తూ ఉన్నాం ఏ కోట కాస్తే కాంగ్రెస్ బీసీలు కాంగ్రెస్ ఎస్సీలు కాంగ్రెస్ ఎస్సీలు కాంగ్రెస్ పేదఓసీలు ఇట్లా అన్ని కులాలు ఉన్నాయి అన్ని పార్టీలు ఉన్నాయి ఎస్సీ ఎస్సీ బీసీ మైనార్టీ మాత్రమే కోట్లు చూపించుతా ఉన్నారు కానీ మీ నాయకులు మాత్రం టోల్గేట్ దాటిందంటే హైదరాబాద్ కూర్చొని మీ పంపకాలు మీకున్నటువంటి వ్యాపారాలు హైదరాబాద్ చర్చలు పెట్టుకొని ఇక్కడ వచ్చి పుణ్యానికి వచ్చిన విలేకరులు పట్టుకొని పుణ్యానికి వచ్చిన పేపర్లు టీవీలో వచ్చి మీరు టీవీలో కొట్నంటు మీరు మీరు పేపర్లకు వచ్చానట్టు మంత్రి నమ్మించి మళ్ళీ ఓట్లు దండుకున్న అంటే ఇక్కడ బీఎస్పీ బిడ్డల మీ జాతకాలు పల్లె పల్లెకు గ్రామ గ్రామానికి ఊరు తిప్పి మీ మీ కుట్రలు మీ కుతంత్రాలను తెలియజేస్తాం మీ మీ యొక్క మోసాలను ప్రజలకు ఎంత కట్టి రాబో రోజుల మిమ్మలను రాజకీయ సమాధి చేస్తాం కాంగ్రెస్ బీజేపీ టీఆర్ఎస్ నాయకులను రాజకీయ సమాధి చేస్తామని చెప్పి విజ్ఞప్తి విజ్ఞప్తి చేస్తూ ఉంటారు జై జీవ్ జై భారత్ నమస్కారం ప్రధానంగా ఈ పత్రిక సమావేశ ఉద్దేశం రాష్ట్రంలో యూరియా కొరత ఇక్కడ నుండి రాజకీయ నాయకులను సృష్టించి ఈ రాష్ట్రంలో కాంగ్రెస్ పార్టీ దేశంలో బీజేపీ పార్టీ బీజేపీ పార్టీ ఆల్రెడీ ఎక్కువ ఎంపీలు ఎక్కువ ఎమ్మెల్యేలు ఈక్వల్ ప్రధాన ప్రతిపక్ష హోదా మరి యూరియా వచ్చేది వెళ్ళి రావాలి మరి ఇక్కడ ఎందుకు మీరు ఆ యూరియా కొంత సృష్టిస్తారు బహుజన సమాజ్ పార్టీ ప్రశ్నిస్తుంది ఎలక్షన్లకు వచ్చినప్పుడు ఇదే కాంగ్రెస్ పార్టీ మేనిఫెస్టో పెట్టుకున్నది మేము ప్రజలకు ఎక్కడ ఇబ్బంది కలిగేమని ఒక మేనిఫెస్టో పెట్టిన ప్రజలేం అడగలే బస్సులలో మాకు ఫ్రీ పెట్టమని అదేవిధంగా పింఛనే అడగలే మహిళలు రెండు వేల వందలు మరి అదేవిధంగా ఈ ఈ కొరతను సృష్టించేటువంటి యూరియా కొరతను ప్రజలకు సజావుగా ఎగ్రీ ఇయర్ బాధ్యత రైతులు ఇప్పటికే కాంగ్రెస్ పార్టీ మీద దేశంలో బీజేపీ పార్టీ మీద అస అసానుడు రెండేళ్ల రెండేళ్ల పాలనలో రెండేళ్ల పాలనలో నాగర్ ఈ జిల్లాకు సంబంధించి తెలంగాణకు సంబంధించి రేవంత్ రెడ్డి ప్రభుత్వం అన్ఫిట్ అయింది ఎక్కడ కూడా రైతులు ఆందోళనలు వాళ్ళకి నిద్ర లేదు ఇప్పటి వరకు పత్రికా వ్యక్తులకు దాదాపు ఆరు రోజులు మీరు చూస్తున్నారు నాలుగు గంటలకు ఒంటి గంటకు వాళ్ళు క్యూలో కడుతున్నారు ఇంత దుర్భాగమైనటువంటి మరి రాజకీయ వ్యవస్థ ప్రభుత్వాన్ని ఎక్కడ లేదు ఇప్పటివరకు చాలా ప్రభుత్వాలు ఏర్పాటు కానీ మరి ఈ దుర్మార్గాన్ని మేము బహుజన్ సమాజ్ పార్టీ తీవ్రంగా ఖండిస్తుంది ఈ యూరియాను సక్రమంగా ఇక్కడ ఉన్నటువంటి అడ్మినిస్ట్రేటర్ ఎవరైతే ఉన్నో జిల్లా జిల్లా యంత్రాంగం అదేవిధంగా అగ్రికల్చర్ ఆఫీసర్స్ వాళ్ళు రూల్ ప్రకారము వాళ్ళకి ఆధార్ కార్డు అదేవిధంగా పాస్బుక్ ప్రకారం బేషంతగా వాళ్ళు ఇంటికే తెచ్చేయాలి ఇచ్చేది ఎక్కడ రెండు రెండు యూరియా బస్సులు ఇస్తున్నావు ఆ రెండు యూరియా బస్సులు నీకు ప్రజలకి ఇవ్వలేని పరిస్థితిలో ఉన్నావు కాబట్టి రేవంత్ రెడ్డి ప్రభుత్వం యూరియా యూరియా సరఫరాలో విఫలమైందని బహుజన సమాజ్ పార్టీ నాగర్ వ్యక్తిగా తెలియజేస్తున్నారు అదేవిధంగా మరి ఈ జిల్లాకు సంబంధించి చాలామంది దాదాపు ఒక నలభై ఏళ్ళుగా ఒకరే పాలిస్తుంది పేరు మారిన అంతే ఇంతకుముందు జనార్దన్ రెడ్డి అంతకుముందు జనార్దన్ రెడ్డి నాగార్జున రెడ్డి తర్వాత మరిజన్ రెడ్డి తర్వాత రాజేష్ రెడ్డి కానీ పేదోళ్ళ బతుకులు మారలే పేదోళ్ళ అభివృద్ధి జరగలే ఒక ఆయన వచ్చిండు ఒక ఆయన వచ్చి పది పాలన చేసి ఈ నుంచి ఆడికి బార్గేట్స్ కట్టండి అక్కడ ఇక్కడ అది అభివృద్ధి బహుజన్ సమాజ్ పార్టీ అంటే నువ్వు బార్గేట్ లైట్ చేస్తే అభివృద్ధి ట్యాంక్ బండి మీద నువ్వేదో విగ్రహాలు పెట్టితే అది అభివృద్ధి అభివృద్ధి అంటే పేదోడు పేదోడు ఉదయం వేసి రాత్రి వరకు మంచిగా వాడి అన్నం తిని వాటిని ఉపయోగించావు అనేది అభివృద్ధి వాడికి ఎక్కడ బాల నేను నేనేమి దేహి అడతలేరు ఇప్పటికీ మరి కాంగ్రెస్ ప్రభుత్వం ఏం చెప్తుంది రైతులు నిద్రపోలేదు ఈ రైతు శాపం కంపల్సరీ రేవంత్ రెడ్డి ప్రభుత్వానికి తగులుతుంది ఇప్పటికే ఈ రాష్ట్రంలో ఈ రాష్ట్రంలో మొత్తం మొత్తం కృత్రిమంగా అన్ని సృష్టించిపోతున్నాడు ఇప్పటికి యూరియా రాబోయేటువంటి రోజులలో ఇంకా ఇంత కొద్ది డబ్బు అక్కడిక ట్రాన్సాక్షన్ అవుతుంటే ఇప్పటికి బాంకు బ్యాంకులలో ఎప్పుడైతే లోన్లు లేవు సార్ ఎప్పుడైనా కింద లోన్లు లేవు లోన్లు ఇవ్వలేదు ఎందుకంటే ఆ రెండు లక్షల రుణమాపిస్తున్నాడు ఆ రెండు లక్షల రుణమాప మాట్లాడితే ఇప్పుడు తీసుకొచ్చి కేసీఆర్ పెట్టేది తర్వాత కేసీఆర్ పెద్ద సబ్జెక్టుగా అయితే చూపిస్తున్నారు నేను పత్రికా విద్య బహుజన సమాజం పార్టీ మేము కూడా ప్రశ్నిస్తాం ఈ దేశంలో ఈ రాష్ట్రంలో ప్రజలకు కావాల్సిన అవసరాలను మీరు సూచిస్తలేదు ప్రజలకు ఏం అవసరం ఉంది ప్రజలకు ఈ టైంలో యూరియా అవసరం ఉంది ప్రజలకు కనీసం మద్దతు ధర అవసరం ఉంది ఈ ఈ టైంలో అగ్రికల్చర్ ఆఫీసర్ గ్రామాలకి వెళ్ళి ప్రజలకు రైతులు చెప్పాలి ఇవన్నీ పక్కకు పెట్టేసి వాళ్ళు చేసే తండ్రి బిడ్డ చేసేటువంటి ఆ యొక్క మ్యాటర్ను యూరియా కట్టడం దొరుకును అదేవిధంగా దీనికి బీజేపీ పార్టీ పూర్తిగా మద్దతు పడుతుంది ఆల్రెడీ లిక్కర్ స్కామ్లో బయటకు వచ్చిందామె లిక్కర్ స్కామ్ చేసింది ఎవరు కవిత దాన్ని ఆపేది ఎవరు బీజేపీ వాళ్ళు ఇదేంటంటే ఈ ఈ యొక్క డ్రామా పెట్టేసి ఈ డ్రామా కింద ప్రజలు తప్పుతో బట్టి పొద్దున పేపర్ నుంచి సహా మాకేం సమస్య లేదు కేసీఆర్ని కేసీఆర్కి తెలియ తప్పుతో పట్టిస్తున్నారు కాబట్టి మేము ఒకటే ఒకటి అంటున్నాం బహుజన్ సమాజ పాట తరఫున పేదల కోసం నిరంతరం బహింకుమారే మాయావతి గారి దేశంలో కోసం మాట్లాడుతుంది పేదలకు కనీసం అవసరం లేదంటే పూడు గుడ్డ నీరు కావాలనేది అడుగుతుంది దానికోసమే భోజన సమాజ్ పనిచేస్తు పనిచేస్తుంది ఇప్పటికైనా రాజేష్ రెడ్డి ఇక్కడ ఉన్నటువంటి మరి మల్లి జనాద రెడ్డి ఏదో డ్రామా కొట్లాడుతున్నారు కానీ పేపర్ల వరకే కానీ వాళ్ళ బయటకు వాళ్ళిద్దరు కలిసిపోతారు ప్రజల గమనించండి ఈ ప్రజలు ఈ ప్రజలు చీకొట్టే రోజు వస్తుంది ఇక్కడ ఉన్నటువంటి తొంభై శాతం ఉన్నటువంటి పేద ప్రజలు పేద ప్రజలు మొత్తం బహుజన్ సమాజ్ పార్టీ వైపు చూస్తున్నారు రాబోయే కొన్ని రోజుల్లో మిమ్మల్ని మిమ్మల్ని పట్టణాలకే పరిమితం చేసి ఇక్కడ బహుజన రాజ్యాన్ని సాధిస్తామని తెలియజేస్తూ ఊపిస్తున్నాడు జై భీమ్ జై అసెంబ్లీలో విద్యా సమావేశాలు బహుజన్ సమాజ్ పార్టీ నిర్వహిస్తున్నాం అదేవిధంగా పత్రికా విలేకరులకు ప్రింట్ అండ్ ఎలక్ట్రానిక్ విలేకరులకు ధన్యవాదాలు తెలుపుకుంటూ దాదాపుగా వస్తుంది ప్రభుత్వాలు ప్రజలను ఓట్ల వరకు మాత్రమే చూస్తున్నాయి మూడు వందలు మూడు ఓటర్లు లెక్కనే చూస్తున్నాయి కాబట్టి ప్రజలను ఎప్పుడు ఈ పాలక వర్గాలు బీజేపీ కానీ కాంగ్రెస్ కానీ టీఆర్ఎస్ కానీ మోసం చేస్తున్న విషయము ప్రజలను కన్ఫ్యూజ్ చేస్తున్నాయి పార్టీలు క్లారిటీ లేకపోవడం వలన ప్రజలు చాలా ఇబ్బందులు పడుకుంటూ వాళ్ళు స్వతంత్రం వచ్చినప్పటి నుండి ఇప్పటి వరకు కూడా నిజమేంది అబద్ధమైంది అనే విషయాన్ని తెలుసుకోలేకపోతున్నారు అంటే తెలుసుకోలేక చేయలేకపోతున్నాం ప్రభుత్వాలు సంక్షేమం కానీ విద్య కానీ వైద్యం కానీ ఇవ్వలేకపోతున్నాయి రోజు చూసుకుంటే దాదాపు తెలంగాణ రాష్ట్రం వచ్చి దాదాపుగా మనకిన్ని సంవత్సరాలు అవుతున్నా పద్నాలుగు సంవత్సరాలు అవుతున్నా కూడా ఇప్పటి వరకు కూడా మన యొక్క పేద ప్రజల యొక్క జీవితాలు వారి యొక్క ఆలోచన విధానం వారి యొక్క ఆర్థిక విధానం వారి విద్యా వ్యవస్థ ఆరోగ్య వ్యవస్థ చాలా క్షీణించిపోయి అదేవిధంగా వ్యవసాయ రంగంలో కూడా ఈరోజు తెలంగాణ రాష్ట్రం చాలా ఇంపార్టెంట్ పడ్డది కాబట్టి ఈరోజు మన సమాజంలో ప్రజలను తప్పుతో పట్టించి ప్రజలను నిజం అబద్ధం తెలియకుండా ఈ పాలక వర్గాలు ఓన్లీ డబ్బుతోనే ఓటును కొనుక్కొని వారికి ఓన్లీ డబ్బు అదేవిధంగా మందు విషయం తీసుకొని ఇప్పటి వరకు కూడా చాలా ఇబ్బందిగా పెడుతున్నాయి కాబట్టి ఇక్కడ చూసుకుంటే ఎంఆర్ఓ ఆఫీస్లో కానీ ఆర్టీఓ ఆఫీస్లో కానీ కలెక్టర్ ఆఫీస్లో కానీ ప్రతి ప్రతిరోజు చేస్తున్న విషయాలు ప్రజలకు ఇప్పటి వరకు వారికి న్యాయం జరగలేదు అదేవిధంగా పోలీస్ స్టేషన్ పోతే ఇప్పటి వరకు ఒక లీడర్ కూడా పని జరుగుతున్నాయి సామాన్య మానవుడు పోతే పోలీస్ స్టేషన్లో ఒక కంప్లైంట్ గా తీసుకున్నా కూడా పని జరగట్లేదు ఓన్లీనే ఈ సమాజం భారత వర్గాలు కాంగ్రెస్ పార్టీ బీజేపీ పార్టీ కాంగ్రెస్ పార్టీ వాళ్ళ మాత్రమే పనిచేస్తున్నారు ప్రజాస్వామ్యబద్ధంగా రాజ్యాంగబద్ధంగా రాజ్యాంగ పేద ప్రజలకు న్యాయం చేయలేకపోతున్నారు కాబట్టి ప్రజలను కూడా ఆలోచించి చైతన్యం చేసే పార్టీ బహుజన్ సమాజ్ పార్టీ మేము చెప్తున్నాం ఈ ప్రజల తరఫున ఎల్ల వేద పనిచేస్తున్నాం అదేవిధంగా ఈ ప్రజలకు ఏ విధంగా ఇబ్బంది బహుజన్ సమాజ్ పార్టీ స్థలంలో మాజీ ఎమ్మెల్యే మర్రి జనార్దన్ రెడ్డి గారి క్యాంటీన్ నడుస్తా ఉంది దాన్ని తొంభై తొమ్మిది సంవత్సరాలు లీజ్ పిచ్చిరని మాకు తెలిస్తే మేము మున్సిపల్ ఆఫీస్లో ఆర్టీఐ సమాచ సమాచార హక్కు చట్టం ప్రకారం ఇది నిజమేనా అని ఒక రైట్ టు ఇన్ఫర్మేషన్ యాక్ట్ కింద అడగడం జరిగింది జరిగితే అక్కడ నుంచి మాకు ఎలాంటి రిప్లై రాలేదు అది నిజమా కాదా లేచి ఇచ్చిరా ఇయ్యలేరా ప్రభుత్వ స్థలమా ప్రైవేటు స్థలమా ఎవరి స్థలం అని అడిగి ఆర్టీఐ ఫైల్ చేసే ఎలాంటి స్పందన లేదు అట్లాగే అదే గవర్నమెంట్ ల్యాండ్ గోదావరి ఉండాల్సిన చోట బార్ అండ్ రెస్టారెంట్ నడుపుతుంది బార్ అండ్ రెస్టారెంట్ ఒక ప్రభుత్వ స్థలంలో నడుస్తూ ఉంది మొన్న ఎమ్మెల్సీ దామోదర్ రెడ్డి గారు ప్రెస్ మీట్ పెట్టి మాజీ ఎమ్మెల్యే మరి జనార్దన్ రెడ్డి ఈ తప్పులు చేసిండు నేను చర్యలు తీసుకోవచ్చు కానీ నేను తీసుకోనని చెప్తున్నాడు అంటే మరి నువ్వు ఎవరికి సపోర్ట్ చేస్తున్నావు అని మేము అడుగుతున్నాం ఈరోజు గౌరవ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారేమో కేసీఆర్ తప్పు చేసిండు కేసీఆర్ కాళేశ్వరంలో తప్పు జరిగింది ఫోన్ ట్యాపింగ్ చేసిండు లేకపోతే ఇంకా వేరే వేరే ఇష్యూలు చేసిండని అక్కడ రాష్ట్ర ప్రభుత్వం ఏమో బీఆర్ఎస్ మాజీ ముఖ్యమంత్రి పైన కొట్లాడుతుంది ఇక్కడ స్వయంగా మీ కొడుకు ఎమ్మెల్యే మీరు టెక్నికల్ గా టిఆర్ఎస్ మనిషేమో కాంగ్రెస్ మీరేమో ఇక్కడ ఉన్న మాజీ ఎమ్మెల్యే చేసిన మీరు ఆరోపిస్తున్న పనులపైన ఎలాంటి చర్యలు తీసుకోవాలని మాట్లాడుతున్నారు అంటే మీరు టిఆర్ఎస్ పార్టీ ఎమ్మెల్సీ అయినందుకైనా మరుజారెడ్డి కూడా ఎలాంటి చర్యలు తీసుకోనని మాట్లాడుతున్నారు గ్రేటర్ హైదరాబాద్ మున్సిపల్ కార్పొరేషన్లో ఐదు రూపాయల భోజనము కొన్ని ఏళ్ళ తరబడి నడుస్తూ ఉన్నది మీరు నిజంగా మీకు చిత్తశుద్ధి ఉంటే నాగర్ కర్నూకు హరే రామ హరే కృష్ణ ఫౌండేషన్ వాళ్ళని తీసుకొచ్చి మీ మున్సిపాలిటీ ఆధ్వర్యంలో ఐదు రూపాయల భోజనం మీరెందుకు స్టార్ట్ చేయదు మీరెందుకు స్టార్ట్ చేయదు ఒక దిక్కు ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్ ద్వారా ప్రపంచం మొత్తం ఉద్యోగాలు పోతుంటే మేము ఎస్సీలము ఎస్టీలము బీసీలము మైనారిటీలము అన్ని కులాల్లో ఉన్న పేదలమేము ఇందిరా మహిళ కోసం వెయిట్ చేస్తున్నాం ఇంకొక ఇరవై ఏళ్ళు అయితే ఈ దేశానికి స్వాతంత్రం వచ్చి వంద సంవత్సరాలుగా వస్తుంది అయినా ఈ దేశంలో పేదలు ఉన్నారంటే మరి ఎవరితో పాలించిన మీ పార్టీలది కాదా దాదాపు అరవై ఏళ్ళు ఈ దేశాన్ని పాలించిన కాంగ్రెస్ పార్టీ అది కాదా అని మేము అడుగుతున్నాం ఇప్పుడు దాదాపు పదిహేను ఏళ్ళుగా నరేంద్ర మోడీ అంతకుముందు అటల్ బిహారీ వాజ్పేయి మరి ఎన్నడమ మా పేదరికం మీరిచ్చే ఇండ్ల మీద మీరిచ్చే భూముల మీద మీరిచ్చే సంక్షేమ పథకాల మీద ఆధారపడి ఈ భోజన సమాజం ఎన్ని రోజులు బతకాలి ఐదు రూపాయల భోజనం పెట్టి అది వాళ్ళ కూల కొట్టినట్టు దానికి మీరు మీ కుటుంబ సభ్యులు దాన్ని స్పందించినట్టు మళ్ళీ సోషల్ మీడియాలో పెడితే అయ్యో ఎంత బాధ కలిగిందని మళ్ళీ మేము అనుకొని మళ్ళీ మీకు ఓట్లేస్తే మళ్ళీ మీరు ఎమ్మెల్యే కావాలి మీకు నిజంగా మా జాతుల పట్ల సిద్ధశుద్ధి ఉంటే మమ్మల్ని వ్యాపారవేత్తలు చేయండి మా సమాజాన్ని భోజన సమాజాన్ని ఆ పని చేయకుండా మీకు ఐదు రూపాయల భోజనం ఇస్తాం ఎన్టీ రామారావు ముఖ్యమంత్రి ఉన్నప్పుడు కిలో బియ్యం ఇచ్చిండు సార్ రెండు రూపాయల కిలో బియ్యం రాజశేఖర రెడ్డి వచ్చి ఒక రూపాయల కిలో బియ్యం ఇచ్చిండు నీ వచ్చి ఐదు రూపాయల భోజనం పెడతాం ఎన్ని రోజులు మేము ఇట్లా బతుకాలి మమ్మల్ని మానిస్తేనే కదా బహుజన సమాజానికి ఎస్సీ ఎస్టీ బీసీ మైనార్టీలకు అన్ని కులాల్లో ఉన్న పేదలకు ఒకటే చెప్తా ఉన్నాం వీళ్ళిచ్చే సంక్షేమ పథకాల మీద ఆధారపడకుండా మన ఓట్లు మనం వేసుకొని మనం పలకులం కావాలని పిల్లలు వాళ్ళు ముగ్గురు ఒకటే మా నాయకుడు కొత్తపల్లి కుమార్ చెప్పిన కుమార్ అనే చెప్పినట్టు వాళ్ళు ముగ్గురు ఒకటే టోల్గేట్ గేట్ కానీ ఈ నాగకరణంలో జక్కా రంగనందన్ రెడ్డి గారికి ఆరోపణలు వచ్చినాయి మీరు స్వయంగా పరిచయాలని ఆరోపణలు చేసి మళ్ళీ ఎవరి మీద ఎందుకు చర్యలు ఉన్నామండి టిఆర్ఎస్ పార్టీలో బీసీ లీడర్ల మీద కేసులు అయితే ఎస్సీ లీడర్ల మీద కేసులు అయితే మైనా లీడర్ల మీద కేసులు అయితే టిఆర్ఎస్ పార్టీలో ఉంటే రెడ్డి మీద ఎందుకు కేసులు కావు ఎందుకు కేసులు కావు అంటే ఎందుకు కేసులు రానిలేరు మీరు బీఎస్పీలో ఉంటే ప్రశ్నించడం వల్ల ఎస్సీల లీడర్ల మీద కేసులు అయితే అంటే ఏ పార్టీలో ఉన్నా మీ కులాన్ని మీరు కాపాడుకొని ఓట్లు వచ్చినాక మా మీద పెట్టుబడి పెట్టి ఆ పెట్టుబడితో మీరు ఓట్లు వేపించుకొని మళ్ళీ మీరు మా మీరు చెప్పినట్లయితే ఎంఆర్ఓలను ఆర్డీఓలను కలెక్టర్లను డిపార్ట్మెంట్లను తీసుకొచ్చుకొని పూజ పెట్టుకొని మమ్మల్ని నిరంతరం కష్టాల పనులు చేస్తారు ఈ డ్రామాలలో ఒక సమాజం గుర్తించాలి ఎమ్మెల్సీ దామోదర్ రెడ్డి గారికి మళ్ళీ మళ్ళీ సూటిగా ఒకటే అడుగుతా ఉన్నాం మరి జనార్దన్ రెడ్డి గారు చేసిన తప్పుల మీద మీరు ఎందుకు యాక్షన్ తీసుకోరు అది ప్రజలకు స్పష్టంగా తెలియజేయాలి మీ పార్టీ పాలసీకి వ్యతిరేకంగా మీరు ఎందుకు నడుచుకుంటున్నారు మీ పార్టీ పాలసీ రేవంత్ రెడ్డి గారు తీసుకొచ్చిన కదా బీఆర్ఎస్ పార్టీ చేసిన తప్పులను మొత్తం ఎండగడుతున్నారు కదా అసెంబ్లీ సాక్షిగా కావచ్చు మీడియా సాక్షిగా కావచ్చు కమిషన్ల రూపంలో కావచ్చు మరి ఇక్కడ ఆ పని ఎందుకు చేయరు ఇక్కడ జక్కను వాడుకుంటున్నారు అని అంటున్నాం మరి జక్క మీద ఆరోపణలు వస్తే మరి ఆ ఆరోపణలో ప్రజలకు ఎవరు చెప్పాలి అది ఆరోపణ నిజమా అబద్ధమా అని చెప్పే పొజిషన్ మీకు ఇచ్చింది కదా ప్రజలు నాగార్థన నియోజకవర్గ ప్రజలు ఆ స్థానాన్ని మరి మీరు ఎందుకు దుర్వినియోగం చేస్తారు ఈ ఈ కాంగ్రెస్ పార్టీ ఈ టిఆర్ఎస్ పార్టీ కుట్రలను పసిగట్టి బహుజన సమాజం ఎప్పుడైతే మేల్పుంటుందో ఆ రోజే బహుజన సమాజం మొత్తం బాగుపడుతుందని తెలియజేస్తూ కాంగ్రెస్ టిఆర్ఎస్ బీజేపీ పార్టీలో ఉన్న ఎస్సీ ఎస్టీ బీసీ మైనార్టీలకు పిలిపిస్తూ రేపు రానున్న లోకల్ బాడీ ఎన్నికల్లో మీరు అందరూ కూడా బీఎస్పి పార్టీ గడప దొక్కండి మీకు బీఎస్పి పార్టీ బీమాంపులు ఇచ్చి మిమ్మల్ని ఈ పార్టీ తరఫున చట్టసభలకు పంపించి ఈ వర్గాల తరఫున మాట్లాడేటట్టు బహుజన్ సమాజ్ పార్టీ చేస్తారని తెలియజేస్తూ దామోదర్ రెడ్డి గారు మా సవాలు స్వీకరించి వారు వాళ్ళ కుమారుడు రాజేష్ రెడ్డి గారు మరి ఎందుకు ఈ పనులు చేయరు వాళ్ళ మీద ఎందుకు చర్యలు తీసుకోరు ఈ నాగర్కరలో ఉన్న ఐదు రూపాయల క్యాంటీన్ తక్షణమే జిహెచ్ఎంసీలో మహబూబ్ లో ఏ విధంగా అయితే మున్సిపాలిటీలు మెయింటైన్ చేస్తున్నాయో ఆ రకంగా నాగర్ కట్టులో ఐదు రూపాయల క్యాంటీన్ ను హరే రామ హరే కృష్ణ ఫౌండేషన్ వాళ్ళకి ఇచ్చి ప్రభుత్వమే ఎవ్వరు ఓడిపోయినా ఎవరు గెలిచినా మీరు అయినా మీరు ఎంపీలైనా మీరు మాజీలైనా ప్రజలకు ఐదు రూపాయల భోజనం ఉండేటట్లు చర్యలు తీసుకోవాలని మేము బిఎస్పీగా డిమాండ్ చేస్తాం ఊహిస్తా ఉన్నాను థ్యాంక్ యూ జై భీమ్